ఆడాడ బూడిద తెగులు వస్తుంది, పోయి మందు తెచ్చుకోవాలా రేపు మన్నాడు. ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి అగ్రికల్చర్ ఫ్రెండ్స్. అక్కడ అట్లా అది స్టార్ట్ బూడిద తెగులు నాకు తెలిసి ఇప్పుడు స్టార్ట్ అవుతా ఉంది. అటువైపు ఒక రెండు చోట్ల ఐడెంటిఫై చేశాను నేను. ఇంకా అటువైపు ఉన్నాయేమో చూస్తాను. ఇదే ఇక్కడ స్టార్ట్ అయింది. ఆకులు కానీ మొత్తం బొక్కలు పెట్టేసినాయి, పురుగు ఉన్నట్టుంది. అక్కడేవో దోకాయి, చెనిక్కాయలన్నీ తిన్నాయి దోక్కొని. చూద్దాం. అవి కంది చెట్లు ఎందుకో చచ్చిపోయినాయి ఆడ. ఏంది ఇట్లా పంట చేతికి వచ్చే ముందర ఈ బూడిద తెగుళ్ళకు దానికని దీనికని చూడు, ఈడ కూడా చనిపోయినాయి. స్టార్ట్ అవుతా ఉంది. ఇంకా చర్య తీసుకోకపోతే కొంచెం పరిస్థితుల ప్రభావం కొంచెం కష్టంగానే ఉంటుందని నా ఫీలింగు. చూద్దాం ఎంతమటుకు ఇవి. ఈ బూడిద తెగుళ్ళు చెట్టువే ఇవి, పీకాను తినేదానికి అయితే లేవని. ఇదేదో బాగున్నట్టుంది. కందికి పూత వస్తుంది. ఇంకా అదొకటి దాటుదాం. డ్యూటీకి టైం అవుతుంది, 7 కల్లా పోవాలా, మళ్ళీ మా ఓనర్ తిడతాడు. అబ్బో ఇవేంటో దోకినాయా, పందులు అనుకుంటా. తిని రే ఇదేంట్రా ఎట్లా పడిపోయింది? బదగారు కాబట్టి అట్లా ఏంటలే. బదగారు కాబట్టి ఇట్లా అయిపోయి ఉంటుంది ఇది. ఇదైతే కొంచెం వాస్తవమైన మాటే. సర్లే.
మణికంఠుడి వాహనం స్వాగతం పలుకుతుంది మనకి. ఈ బదువులోంచి అయితే వచ్చి ఏవో మొత్తానికి అయితే తింటా ఉన్నాయి. ఇవి ఎలకలో ఏంటో మళ్ళా చెట్లకు దోక్కొని తింటున్నాయి కాయల్ని. ఇక్కడ దోక్కున్నాయి, తింటున్నాయి కానీ రాలేదు. వాళ్ళు ఒకటి పాపం దోక్కొని తింటున్నాయి. తిని తిని తింటే ఎన్ని తింటాయి పాపం. మళ్ళీ అటు అటన్నీ అని మళ్ళీ దండగా రాకూడదు. సరే ఫ్రెండ్స్, డ్యూటీకి వెళ్దాం ఇంకా.